అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం పట్టణం స్థానిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మండపం నందు గౌరవ పార్లమెంట్ సభ్యులు కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త తలారి రంగయ్య గారి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విజయవాడలో ఏర్పాటు చేస్తున్నటువంటి 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహ నిర్మాణంకు సన్నాహ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు మూలంగా నియోజకవర్గం వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తరలి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ గారు మాట్లాడుతూ అంబేద్కర్ గారి సేవలను మరువలేమని, ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి రచనలు, పుస్తకాలు చదవాలని, భావజాలాలను అర్థం చేసుకోవాలని, అంబేద్కర్ గారి స్ఫూర్తితో అందరినీ కలుపుకొని దుర్గం మున్సిపాలిటీని మరింత అభివృద్ధి వైపు నడిపిస్తానని చెప్పడం జరిగింది.
రెండోది ఏంటంటే ఒక రిక్వెస్ట్ నాయుడికి ఏంటంటే, ఎవరికైతే ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ గుర్తుపెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ మాట్లాడిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడించమని కోరుతున్నాను. ఎవరైతే అందరికీ చూస్తాను, ఎంత తక్కువ సమయం ఇస్తే ఎంత ఎక్కువ మంది రాగలుగుతారు అనేది కూడా చూస్తాను. ఎంత తక్కువ సమయం ఉంటే ఎన్ని ఏర్పాట్లు చేయగలుగుతారు. నేను ఇక్కడికి వచ్చినాక చాలాసేపు కూర్చున్నాక మైక్ అడిగినాను, మైక్ ఎంత తొందరగా వస్తుంది అక్కడి నుంచి ఇక్కడికి వస్తే అనేది కూడా ఒకటి ఏంటంటే ఇది తప్పులు కొట్టడానికి ఇంకోటి కాదు. ఏం చెప్పాడంటే అత్యధికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాజ్యాధికారం రావాలని చెప్పాడు. అందువల్ల కేవలం విగ్రహం కాదు, అది మన గుర్తు, మన సంకేతం, మన గౌరవం, మనకున్న అన్ని రకాలు కూడా. అయితే ఆ రాజ్యాధికారం వచ్చినాక మనం అహంకారం పెంచుకోకూడదు. ఎవరైతే వాళ్ళ తరఫున తీసుకున్న వాళ్ళ తరఫున ఇబ్బందులు పడుతూ వచ్చామో అది మనకు ఉండకూడదు. భారతంలో చెప్తాడు విదురుడు, విదురుడి గొప్ప నీతి ఏంటి అంటే, నీకు ఏదైతే నష్టమవుతుందో, నీకు ఏదైతే నచ్చదో, నీకు ఏవైతే నష్టం చేస్తారో ఏ మాటల వల్ల కానీ ఏ చేష్టల వల్ల కానీ అవి ఇతరులకు చేయకుండా ఉండడమే గొప్ప నీతి అని చెప్పాడు. ఆ నీతి నాకు బాగా నచ్చుతుంది. మనం ఎక్కడైతే నష్టపోయామో, ఎక్కడైతే బాధపడ్డామో, ఎక్కడైతే అవమానాలు పొందామో, ఏ పనుల వల్లనో ఆ పనులు మనం ఇతరులకు చేయకుండా ఉండాలి. అది చాలా ముఖ్యమైనది. ఇంకా అంతకు మించి నేను ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ఇంకో రెండో ముఖ్యమైన అంశం ఏంటంటే, విగ్రహ అంబేద్కర్ గారి గురించి చెప్పాల్సిన పని లేదు. భావాజాలాన్ని అర్థం చేసుకోవాలి, అంబేద్కర్ రచనలు చదవాలి, అందరినీ కలుపుకుపోవాలి. ఎంతమందిని కలుపుకుపోతామంటే ఉదాహరణకి ఇప్పుడు ఈ వెలుతురు రావడానికి కిటికీలు ఉన్నాయి, ఏ కిటికీ ఎంత వెలుతురు ఇస్తుందో తెలియదు. అట్లా లైట్లు కూడా వేస్తే ఎంత వెలుతురు వస్తాయో గదులు చెప్పలేదు, ఏ లైట్ ఎంత అని. అట్లా బాగా కలుసుకోవాలి. అది వైఎస్ఆర్ పార్టీ అంటే అట్లా ఉండాలి. కలుసుకోవడం అంటే అందరినీ కలుపుకుపోతానని కాబట్టి పాలల్లో నీళ్ళని కలిపితే పర్వాలేదు, కానీ నా పాలల్లో మళ్ళీ విషం చుక్కలను కలపకూడదు కదా, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. కలపడం అంటే కలపడం కాదు, కలపడం అంటే బెస్ట్ బ్లెండెడ్, మంచి సమ్మేళనం కావాలా, దానివల్ల మన ప్రజలకు ఉపయోగపడాలి. ఈ రాజు ఈ ప్రాంతంలో ఈ మున్సిపాలిటీలో ఏవేవి పనులు ఉన్నాయో, ఈలోపు చేయగలిగినవి కూడా ఏమైనా ఉన్నాయో గుర్తించి కూడా నాకు చెప్పండి. వీలైతే ఈ క్రమంలోనే ఎన్ని చేయగలుగుతామో చూద్దాం, లేదంటే ఖచ్చితంగా గెలిచిన తర్వాత మళ్ళీ చేద్దాం. అదొకటి చెప్పాలి కాబట్టి తర్వాత ఈ కార్యక్రమం తర్వాత ఈరోజు 5 సంవత్సరాలు నిండింది. దేనికి? మన పాదయాత్ర, జగనన్న పాదయాత్రనే మన పార్టీకి ప్రధానమైన విశాల ప్రాతిపదిక. ఆ కార్యక్రమాన్ని కూడా మనము కేక్ కట్ చేసి మనందరం ఘనంగా జరుపుకోవాలి. ఆ కార్యక్రమాన్ని మనం విగ్రహం దగ్గర పెట్టుకుంటే ఆ విగ్రహాన్ని చూసి ఆ విగ్రహం కూడా కొంచెం చుట్టుపక్కల మెరుగుపరచాలో ఈ తక్కువ కాలంలోనే మెరుగుపరచడానికి కూడా ప్రయత్నం చేద్దాం. అలాగే 19వ తారీఖున వెళ్ళడానికి ఎంతమంది అయినా వెళ్ళొచ్చు, దాని గురించి ఇబ్బంది లేదు, ఎంతమంది అయినా ఇలా లేదు, లేదు. కానీ ఒక మాట అయితే మీకు ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఎప్పుడు మీరు విజయవాడ వెళ్ళినా విగ్రహం కాదు, కనకదుర్గమ్మ దగ్గరికి ఎలా వెళ్తారో విగ్రహానికి అట్లా వెళ్ళి రండి మాత్రం చెప్తాను. ఎక్కడైతే నేను మీ తరఫున నా తరఫున నేను చెప్పగలిగింది. మనం ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఇక్కడ ముగించుకొని అందరం కూడా ఇలాగే విగ్రహం దగ్గరికి తరలి వెళ్ళి.